అందరికీ నమస్తే. పదహారు వందల డెబ్భై నాలుగు జూన్ ఆరవ తేదీన శివాజీ మహారాజ్ ఛత్రపతిగా పట్టాభిషిక్తుడైన తర్వాత కొంతకాలానికి దక్షిణ భారతదేశంలో స్వరాజ్య విస్తరణలో భాగంగా చేపట్టినటువంటి యాత్ర దక్షిణ దిగ్విజయ యాత్ర. ఈ దక్షిణ దిగ్విజయ యాత్ర శివాజీ మహారాజ్ చరిత్రలోనే అతి గొప్ప మరియు అత్యంత విజయవంతమైనటువంటి యాత్ర. స్వరాజ్యం యొక్క కమాండర్ ఇన్ చీఫ్ సర్వ సైన్యాధిపతి హంబీర్రావు మోహితే గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి ప్రణాళికా విధానంతో సుమారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర స్వరాజ్య రాజధాని రాయగఢ్ నుండి గోదావరి నదీ పరివాహక ప్రాంతం వెంట వయా నాందేడు మీదుగా గోల్కొండ భాగ్యనగరాన్ని చేరుకున్నారు. భాగ్యనగరం నుండి ఛత్రపతి శివాజీ మహారాజ్, హంబీర్రావు మోహితే, సూర్యాజీ మాల్సూరే, ఎసాజీ కంక్ లాంటి గొప్ప గొప్ప మహావీరులతో కూడినటువంటి సైన్యం శ్రీశైలం చేరుకొని శ్రీశైలం నుండి కడప, తిరుపతి, కాళహస్తి, వేలూరు, జింజి, తిరుమలపాడి, తంజావూరు మీదుగా కావేరీ నదీ పరివాహక ప్రాంతం వెంబడి బంగాళాఖాతం వరకు కూడా స్వరాజ్యాన్ని విస్తరించారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ దక్షిణ దిగ్విజయ యాత్రలో భాగంగా పదహారు వందల డెబ్భై ఆరు అక్టోబర్ ఆరవ తేదీన ఈ తెలుగు నేలపైన మొట్టమొదటిసారిగా మరాఠాల యొక్క అడుగు పడడం జరిగింది. ఇదే రోజు అనగా రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరవ తేదీ నాటికి మూడు వందల నలభై ఎనిమిది సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి శుభ సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ దక్షిణ దిగ్విజయ దివస్ని మనం అంగరంగ వైభవంగా భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ దక్షిణ దిగ్విజయ్ దివస్ అన్నది తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మరాఠా ప్రజలకు, మూలాలకు, మన పూర్వీకుల యొక్క వీర మరణాలకు, మనకు ఈ తెలుగు నేలపైన మొద అడుగుపెట్టిన మొదటి రోజు కాబట్టి దీన్ని మన అస్తిత్వానికి ప్రతీకగా గుర్తిస్తూ ఇదే రోజును ప్రతి సంవత్సరం కూడా ఇక నుంచి భారతదేశ చరిత్రలో నిలిచిపోయేలా నిర్వహించాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఛత్రపతి శివాజీ మహారాజ్ సోదరుడు వెంకోజీ మహారాజ్, తంజావూర్ మరాఠా సంస్థాన స్థాపకుల యొక్క పద్నాలుగవ వారసులు శ్రీమాన్ మహారాజ్ రాజశ్రీ శివాజీ రాజే భోస్లే గారు, అదేవిధంగా స్వరాజ్య సర్వసైన్యాధిపతి commander in chief Hambirrao Mohite యొక్క పదమూడవ వారసులు శ్రీ విక్రమ్ సింహ జయవంతరావు మోహితే దాదా మరియు పానిపట్ నుంచి మూడో పానిపట్ యుద్ధంలో వీరమరణం పొందినటువంటి వా మరాఠా వారసులు శ్రీ జగ్బీర్ మరాఠా థోర్నే, గోవింద్ ఏకనాథరావు జీ బిసేజీ ఫౌండర్ అఖిల భారతీయ క్షత్రియ మరాఠా ఫౌండేషన్, శ్రీ పి సుబ్బారెడ్డి గారు, Shri Shivaji memorial committee working president Chhatrapati Shivaji స్ఫూర్తి కేంద్రం శ్రీశైలం, మరియు డి పెద్దిరాజు గారు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం శ్రీశైలం వారు ముఖ్య అతిథులుగా, విశిష్ట అతిథులుగా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమాన్ని మనం రెండు విభాగాలుగా చేస్తున్నాం. అనగా అక్టోబర్ ఐదవ తేదీన పల్లకి సేవను మనం నిర్వహిస్తున్నాం. ఈ పల్లకి సేవ అన్నది దాదాపుగా మహారాష్ట్రలో మూడు వందల యాభై సంవత్సరాలుగా ఉన్నటువంటి సాంప్రదాయం. ఎటువంటి సాంప్రదాయం అంటే ప్రతి సంవత్సరం జూన్ ఆరవ తేదీన రాజ్యాభిషేకం, పట్టాభిషేకం మహోత్సవం జరిగితే ఐదవ తేదీ రాత్రికి కల్లా మనకున్నటువంటి మరాఠాలు ఉన్నటువంటి తొంభై ఆరు ఇంటి పేర్లకు తొంభై ఆరు సొంత గ్రామాలు ఉంటాయి. ఆ తొంభై ఆరు సొంత గ్రామాల నుంచి తొంభై ఆరు పల్లకిలు ఐదో తారీఖు రాత్రి కల్లా జూన్ రాయగఢ్ కోట మీదకి చేరుకొని తమ శక్తి కొద్దీ పట్టు వస్త్రాలు, పూలు, పండ్లు, పలహారాలు, వెండి బంగారు ఆభరణాలు తీసుకొస్తారు. మా మహారాజ్ ఛత్రపతి అయ్యాడు అనేటువంటి దానికి గుర్తుగా ఇప్పటికీ జరుగుతున్న సంప్రదాయాన్ని. కాబట్టి అటువంటి సాంప్రదాయాన్ని మన ఆంధ్రాలో కూడా తీసుకురావాలనే సదుద్దేశంతో ఇంటి పేర్ల నుంచి కాకుండా ప్రతి సంవత్సరం ఒక జిల్లాలో ఒక ప్రాంతం ఆ జిల్లా వాళ్ళు నిర్ణయించిన మేరకు చేయాలని మనం అనుకున్నాం. సో మొట్టమొదటిసారిగా కడప జిల్లాలోని అతి పురాతనమైనటువంటి వనిపెంట గ్రామంలో ఉన్నటువంటి మన కులదైవం శ్రీ మాతా అంబా భవాని గుడి దగ్గర నుంచి ఈ పల్లకి సేవను మనం స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాం. ఈ పల్లకి సేవ యొక్క రూట్ మ్యాప్ వచ్చేసి వనిపెంట, పోరుమామిళ్ల, కొమరోలు, కంబం, మార్కాపురం, దోర్నాల మీదుగా శ్రీశైలం చేరుకుంటుంది. ఈ రూట్ మ్యాప్లో ఉన్నటువంటి గ్రామాలు, సమీప ప్రాంతాల గ్రామాల్లో ఉన్నటువంటి మరాఠా బంధువులందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ కలిసి ఈ రూట్ మ్యాప్లో ఉన్న ప్రాంతానికి మీరు గ్రామ పొలిమేరకు వచ్చి మహారాజ్ని మీ గ్రామంలోకి ఆహ్వానించి అక్కడి నుంచి సరిహద్దుల వరకు వచ్చి శివాజీ మహారాజ్ని మీరు సాగనంపవలసిందిగా, మీరు అప్పటికే రెడీ అయినట్లయితే మీ మీ వాహనాలలో మీరు కూడా పల్లకితో పాటు శ్రీశైలం బయలుదేరి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని మనం ఛత్రపతి శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రం శ్రీశైలంలో జరపాలని అనుకుంటున్నాం. ముఖ్య సమావేశాన్ని ఆరో తారీఖు ఆదివారం నాడు. ఎందుకు ఆ ప్లేస్లో మనం చేయాలనుకుంటున్నామంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇదే దక్షిణ దిగ్విజయ యాత్రలో ఇప్పుడు ఏదైతే స్ఫూర్తి కేంద్రం ఉందో అదే ప్లేస్లో ఆయన పది రోజులు పైగా తపస్సు చేసి భ్రమరాంబికాదేవి, అష్టాదశ శక్తిపీఠ స్వరూపిణి అయినటువంటి భ్రమరాంబికాదేవి ఈ దర్శ దివ్యమంగళ దర్శనం పొంది ఏడు జన్మాల వృత్తాంతాన్ని అమ్మవారు ఆయనకు చూపించగా అక్కడ ఆయన చేతిలో జిజామాత ఇచ్చినటువంటి ఉన్నటువంటి ఖడ్గం భవానీ తల్వార్కి శక్తి పోశారు. సో ఇది మన మరాఠాలకు దేవాలయం లాగా పరమ పవిత్రమైనటువంటి స్థలం ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం. కావున ఆ ప్లేస్లో మనం ఈ వేదికగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించబోతున్నాం. కావున తెలుగు రాష్ట్రంలో రెండు రాష్ట్రాలలో మన మూలాలకు ప్రతీక అయినటువంటి అక్టోబర్ ఆరవ తేదీని ఛత్రపతి శివాజీ మహారాజ్ దక్షిణ దిగ్విజయ యాత్రగా మనం నిర్వహిస్తున్న సందర్భంగా రెండు రాష్ట్రాల్లోని ప్రతి మరాఠా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ఆహ్వానాన్ని పలు ఇస్తూ ప్రతి ఒక్కరు కూడా సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా ఈ వీడియో పూర్వకంగా మీ అందరినీ చేతులెత్తి నేను కోరుకుంటున్నాను. రండి, చెయ్యి చెయ్యి కలుపుదాం, మరాఠాల ఐక్యతను చూపుదాం. మరాఠాల ఐక్యత వర్ధిల్లాలి, మరాఠాల ఐక్యత వర్ధిల్లాలి, మరాఠాల ఐక్యత వర్ధిల్లాలి. జై జిజావు, జై శివరాయ్, జై శంభురాజే. నేను మీ మరాఠా వెంకట సోమాజీ.